సమాజంలో అంటే మన భారతదేశంలో అజ్ఞానం ఉన్నది, చదువు లేదు, మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్నవి. ఈ సమాజం మార వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి చదువు వద్దని బలవంత పెట్టడం మరియు బాల్య వివాహాలు చేయడం. మరి దీన్ని ఎవరు ఆపుతారు? దీనికి పరిష్కారం ఏంటి?
చూడండి, నేటి సమాజం అంధకారం అవుతున్నది. కులమత భేదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమాజం మారాలంటే ఒకే ఒక పరిష్కారం చదువు.
అలా మౌనంగా ఉన్నారు?
ఏమీ లేదు, కూర్చో ముందు.
అటు ముఖం ఎప్పుడు పెట్టినా వేటి వేదిక దిక్కు చూపించాను.
ఈ సమాజంలో అజ్ఞానం ఉన్నది, చదువు లేక మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి.
జర
ఈ సమాజం మారాలంటే ఒకే ఒక పరిష్కారం చదువు. అందుకే మన ఊరిలో పాఠశాల పెడదామని నేను అనుకుంటున్నాను.
సరే కానీ మరి నాకు చదువు రాదుగా.
సెల్లు అయిపోరా.
నేను నేర్పిస్తా, నేర్చుకుంటావా? ముందుగా పలక బలపం తెచ్చుకో. ఆలు నేర్పిస్తాను నీకు.
మైక్ దగ్గర పెట్టుకో.
ఆ ఆ ఈ ఈ. ముందుగా ఇవైతే నేర్చుకో.
మూడు నెలల తర్వాత.
మూడు నెలలు అవుతుందా? ఇప్పుడు అయిపోతుందా?
నేను పనికి వెళ్ళొస్తాను, నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు. ఏయ్, బయటికి వెళ్ళకు, నువ్వు తొందరగా పనికి వెళ్ళు, అర్థమైందా?
పుతిలిబాయ్, నేను పనికి వెళ్తున్నాను. బయటికి వెళ్తే కాలు ఇరగొడతా. ఇంట్లోనే కూర్చో, సరేనా?
సరే. ఉమాబాయి, నేను పనికి వెళ్తున్నా, ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకు, కాలేరా.
సరే.
అబ్బాయి, నేను బయటికి వెళ్తున్నా, నువ్వు బయటికి నువ్వు బయటికి వెళ్ళినావు అనుకో కాలు ఇరగొడతా. బాయ్, నేను పనికి వెళ్తున్నాను, బయటికి వెళ్ళినా అనుకో కాలు ఇరగొడతా.
ఎంతమంది కొడతారు అయ్యా మీరు?
ఒక నెల తర్వాత.
ఎవరికైనా మూడు నెలలు.
సావిత్రి, నీకు చదువు వస్తుందా?
ఏయ్ తలేకు కరోనా వచ్చింది.
నాకు చదువు వచ్చింది, అన్ని అక్షరాలు వచ్చాయి, వాక్యాలు కూడా వచ్చాయి.
అయితే నేను గులాంగిరి నేనే రాశాను, ఇది నువ్వు చదువుకో, రాసిపెట్టు.
బాగుండు. మనకెవరు చదువు చెప్పరు కదా, ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోండి.
పద, సమయం అవుతుంది, ఇంటికి వెళ్ళి అన్నం.
మైక్లో చెప్పట్లేదు మీరు. ఆ మైక్ ఎప్పుడు తెస్తారా మీరు?
పుతిలిబాయ్, అన్నం పెట్టు అమ్మకు నాకు.
ఏ సౌండ్ ఆఫ్ అయితే మీరు చేయట్లేదు కదా, చేసేవాళ్ళు.
ఎక్కడికైనా వెళ్ళావా పుతిలిబాయ్? ఎక్కడికి వెళ్ళకు, ఇంటిలోనే ఉండు. ఎవరు వచ్చినా ఏం పలకకు, అర్థమైందా?
ఉమాబాయ్, ఎక్కడికైనా వెళ్ళావా బయటకు? వెళ్ళలే.
ఓ జరుగు జరుగు.
విజయబాయ్, నువ్వు ఎక్కడికైనా బయటికి వెళ్ళావా?
జరే.
ఎప్పుడు?
దళితాబాద్లో ఎక్కువ మంది చదువుకోని వారు రోడ్ల మీద ఆడుకుంటున్నారు పిల్లలు. మనం వెళ్ళి చూసి పాఠశాలకు రమ్మని పిలుద్దాం పద.